అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. 3 దేశాలతో పాటుగా 4 రాష్ట్రాల్ని భయపెడుతున్న భారీ తుఫాన్లు. అసలు బంగాళాఖాతంలో రానున్న 3 నెలలు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో ఏం జరగబోతుంది? ఈ 3 నెలలంటే రైతులకు ఎందుకు భయం పుడుతుంది? ఈ 3 నెలల్లో ప్రతి సంవత్సరం కూడా రైతులకు ఎందుకు నష్టాలు మిగులుతున్నాయి? ప్రతి సంవత్సరం కూడా రైతులందరికీ ఎందుకు కష్టాలు మిగులుతున్నాయి? చేతి వరకు కూడా వచ్చిన పంటంతా కూడా పూర్తిగా కూడా వరద పాలవుతుంది, పూర్తిగా గాలి పాలవుతుంది. చేతి వరకు వచ్చిన పంటంతా కూడా నష్టాలు పాలవుతుంది. అసలు ఈ నష్టాలకు కారణం తుఫాన్లేనా? అసలు తుఫాన్లు ఏ విధంగా ఏర్పడిపోతున్నాయి? అసలు ఈ సంవత్సరం ఎన్ని తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉంది? రానున్న రోజుల్లో ఏర్పడబోయే తుఫాన్లు పేరేంటి? అసలు తుఫాన్లు ఏర్పడితే ఏ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రతి సంవత్సరం కూడా మనకి బంగాళాఖాతంలో అత్యధికమైన తుఫాన్లు మే నెలలో కానీ, జూన్ నెలలో కానీ, అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో అధికంగా నమోదవుతాయి. ఈ సంవత్సరం మనం చూసుకుంటే 2025 సంవత్సరంలో ఇప్పటి వరకు ఒక్క తుఫాన్ కూడా బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఏర్పడలేదు. కాబట్టి రానున్న తుఫాన్ అయితే చాలా శక్తివంతంగా ఉండే అవకాశం ఉంది. దాని పేరు శక్తి తుఫాన్గా కూడా నామకరణం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనకి ఈ సంవత్సరం ఒకవేళ తుఫాన్ ఏర్పడితే మనకు తీరాన్ని తాకే ఆప్షన్స్ ఏంటి, అసలు తీరాన్ని ఎటువైపుగా తాకే అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. ముందుగా మనకి తుఫాన్ ఏర్పడాలంటే బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఎక్కడైనా కానీ మనకి ముందుగా మొదటి స్టేజ్లో ఉపరితల ఆవర్తనంగా ఏర్పడుతుంది. అది బలపడితే మనకి అల్పపీడనంగా మారుతుంది. అంటే గాలుల తీవ్రత మనకి 25 కిలోమీటర్ల వరకు ఉంటే దాన్ని మనం అల్పపీడనంగా పరిగణలోకి తీస్తాము. ఎప్పుడైతే మనకి గాలుల తీవ్రత అనేది 25 కిలోమీటర్లు దాటిందో మనకి అప్పుడు వాయుగుండంగా పరిగణలోకి తీసుకుంటాము. అలాగే 55 కిలోమీటర్ల వరకు ఉంటే దాన్ని వాయుగుండంగా పరిగణలోకి తీసుకుంటాం. అలాగే 55 నుంచి 65 కిలోమీటర్ల వరకు ఉంటే దాన్ని తీవ్ర వాయుగుండంగా పరిగణలోకి తీసుకుంటాం. ఉదాహరణకు ప్రస్తుతం మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో తీవ్రమైన వర్షాలు కానీ ఈదురుగాలు కానీ పూర్తిగా కూడా కొనసాగుతున్నాయి తీవ్ర వాయుగుండం ప్రభావంతో. అలాగే ఎప్పుడైతే మనకి గాలుల తీవ్రత అనేది 65 కిలోమీటర్లు దాటుతుందో ఆ సందర్భంలో మనం చూసుకుంటే దాన్ని తుఫాన్గా పరిగణలోకి తీసుకుంటాము. ఆ తర్వాత పెను తుఫాన్ కానీ సూపర్ సైక్లోన్, అలాగే ఇలాగా మనం గాలుల తీవ్రత పెరిగే కొద్దీ కూడా మనము దాన్ని పేరును కూడా పెంచుకుంటూ పోతాం. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రానున్న రోజుల్లో మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో 2 తుఫాన్ల నుంచి 3 తుఫాన్ల వరకు ఏర్పడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి మనకి ప్రస్తుతం వచ్చే 15 రోజుల వరకు అంటే మనకి అక్టోబర్ 17, 18 ఈ సమయం వరకు ఎలాంటి తుఫాన్ కూడా ఏర్పడే అవకాశం లేదు. కానీ అక్టోబర్ చివరి వారానికి ఒక తుఫాన్ ఏర్పడే సూచనలు కూడా ఉన్నాయి. అలాగే నవంబర్ నెలలో మనకి 0 నుంచి 2 తుఫాన్లు ఏర్పడవచ్చు. అలాగే డిసెంబర్ నెలలో మనకి 1 తుఫాన్ నుంచి 3 తుఫాన్ల వరకు ఏర్పడే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే కనీసం 2 తుఫాన్ల నుంచి 3 తుఫాన్ల వరకు ఈ సంవత్సరం ఏర్పడే అవకాశం ఉంది. ఒకవేళ ఇప్పటి వరకు మనం చూసుకుంటే ఏ విధంగా అయితే ఇప్పటి వరకు తుఫాన్ ఏర్పడలేదో అసలు తుఫాన్ ఏర్పడకపోయినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. కాబట్టి ప్రతి సంవత్సరం గణాంకాలని దృష్టిలో పెట్టుకుని మనకి రానున్న రోజుల్లో ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో కనీసం 2 తుఫాన్ల నుంచి 3 తుఫాన్లు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ తుఫాను ఏర్పడిన తర్వాత మనకి అధికంగా 3 ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఒకటి ఇండియా వైపు వచ్చే ఆప్షన్, 2 బంగ్లాదేశ్ వైపుగా, 3 శ్రీలంక. అంటే 3 దేశాల వైపుగా, 3 దేశాల వైపుగా వెళ్ళే ఆప్షన్స్ 3 ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఒకటి బంగ్లాదేశ్ దేశం వైపుగా వెళ్ళొచ్చు, 2 భారతదేశం వైపుగా రావచ్చు, 3 మనకి శ్రీలంక వైపుగా బంగాళాఖాతంలో ఏర్పడితే ఈ ఆప్షన్స్ అయితే ఉంటాయి. కాబట్టి మనకి ఇండియాలో మళ్ళీ 4 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి తమిళనాడు రాష్ట్రం వైపుగా రావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా రావచ్చు, ఒడిస్సా రాష్ట్రం వైపుగా వెళ్ళొచ్చు, అలాగే ఇటు మనం చూసుకుంటే వెస్ట్ బెంగాల్ వైపుగా కూడా వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి 3 దేశాలు అలాగే 4 రాష్ట్రాల్ని ఏ తుఫాను ఏర్పడినా ఆ రైతుల్ని భయాందోళన గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా వరి రైతులు కానీ, అలాగే టొమాటో రైతులు కానీ, పొగాకు రైతులు కానీ, అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో కోతలకు వచ్చే మిర్చి లాంటి రైతులు కానీ ఎంతోమంది రైతులకి తీవ్రమైన నష్టం కానీ, తీవ్రమైన ఇబ్బంది కానీ, తీవ్రమైన అప్పులు కానీ కలుగుతుంటూ ఉంటాయి. చేతి వరకు వచ్చిన పంటలైతే నష్టాలు పాలవుతూ ఉంటాయి. కాబట్టి మనం చూసుకుంటే రానున్న రోజుల్లో కూడా మనకి పూర్తిగా కూడా తుఫాన్లు ఏర్పడే తాకిడి అధికంగా ఉండే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే ఎక్కువ తుఫాన్లు ఎక్కడ తీరాన్ని తాకే అవకాశాలు ఉంటాయంటే మనకి ముఖ్యంగా దక్షిణ కోస్తా, అలాగే ఇటు రాయలసీమ ప్రాంతం, అలాగే తమిళనాడు, శ్రీలంక ఈ ప్రాంతాల్లో మనకి రానున్న 3 నెలల్లో 1 తుఫాన్ నుంచి 2 తుఫాన్ల వరకు తీరాన్ని తాకే అవకాశాలు ఉంటాయి. అలాగే ఉత్తరాంధ్ర, అలాగే మనం చూసుకుంటే ఇటు మనకి ఒడిస్సా కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, అలాగే బంగ్లాదేశ్ కానీ, మధ్య కోస్తాంధ్ర ఈ జిల్లాల్లో, ఈ ప్రాంతాల్లో మనం చూసుకుంటే కనీసం ఒక తుఫాన్ నుంచి 3 తుఫాన్ల వరకు తీరాన్ని తాకే అవకాశాలు రానున్న రోజుల్లో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే గత సంవత్సరాల అనుభవాల్ని దృష్టిలో పెట్టుకుని రానున్న తుఫాన్ పేరు శక్తి తుఫాన్గా నామకరణం చేసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ అది గనక ఎటువైపుగా వెళ్తే మాత్రం దాని తీవ్రత అయితే అధికంగా, నష్టం అయితే అధికంగా ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా చేతి వరకు వచ్చిన తర్వాత అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ల వల్ల రైతులందరూ నష్టాలు పాలవుతున్నారు. ఈ తీర ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ సంవత్సరం కూడా అలాంటి పరిస్థితి అయితే రానున్న 3 నెలల్లో చూడటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో అధికంగా మనకి సముద్ర తీర ప్రాంతాల్లో ముఖ్యంగా మనకి బాపట్ల నుంచి సూళ్లూరుపేట వరకు తీవ్రమైన వర్షాల్ని రానున్న రోజుల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, అలాగే ఇటు కడప జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లాలో తీవ్రమైన వర్షాలతో పాటుగా పలు ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం ఉంది. అలాగే గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లా, అలాగే మనం చూసుకుంటే ఇటు రాయలసీమలోని మిగిలిన జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాల వల్ల రానున్న రోజుల్లో రైతులకి నష్టాలు కలిగే అవకాశం ఉంది. ఒక పక్కన మనం చూసుకుంటే నైరుతి ఋతుపవనాలు వెళ్ళిపోయాయి కదా, వర్షాకాలం అయిపోయిందా అంటే అయిపోలేదు. అసలైన వర్షాలు ఇప్పుడే ప్రారంభం అవబోతున్నాయి. ఈశాన్య ఋతుపవనాలు ఒక పక్కన, మరొక పక్కన ఎప్పుడు ఏర్పడే అల్పపీడనాలు, వాయుగుండాలు మరొక పక్కన, మరొక పక్కన తుఫాన్లు. ఈ మూడు కూడా వరి రైతుల్ని కానీ, టమాటో రైతుల్ని కానీ, పొగాకు రైతుల్ని కానీ, మిర్చి రైతుల్ని కానీ, అలాగే ఈ సమయాల్లో వచ్చే వరి కోతలతో పాటుగా ఇతర కోతలు పూర్తిగా నిమగ్నమయ్యే రైతులందరినీ నష్టాలు పాలు చేసే అవకాశం ఉంది. ఒక్క ఏపీనే కాదు, ఇటు మనకి తమిళనాడుతో పాటుగా ఇటు ఒడిస్సా, అలాగే శ్రీలంకతో పాటుగా వెస్ట్ బెంగాల్, అలాగే బంగ్లాదేశ్లోని రైతుల్ని కూడా ముంచెత్తే అవకాశం ఉంది. కాబట్టి రానున్న 3 నెలల్లో 3 తుఫాన్లు తెలుగు రాష్ట్రాన్ని ముంచెత్తే అవకాశం ఉంది. ఇది ఒకటి అటు ఇటు అవ్వచ్చు, అంటే 2 తుఫాన్లు అవ్వచ్చు లేదా 4 తుఫాన్లు అవ్వచ్చు. అలాగే అసలు తుఫాను కూడా లేకుండా ఉండొచ్చు. కానీ గత సంవత్సరాల అనుభవం దృష్టిలో పెట్టుకుని మనకి రానున్న 3 నెలల్లో కనీసం 2 తుఫాన్ల నుంచి 3 తుఫాన్ల వరకు ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం వచ్చే 10 నుంచి 15 రోజుల వరకు ఎలాంటి తుఫాను ఏర్పడే అవకాశం లేదు. అక్టోబర్ చివరి నాటికి ఒక తుఫాను ఏర్పడవచ్చు. 0 నుంచి 1 తుఫాన్ అక్టోబర్ 3వ వారం లేదా 4వ వారం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ నెలలో 1 తుఫాన్ నుంచి 3 తుఫాన్ల వరకు, డిసెంబర్ నెలలో 1 తుఫాన్ నుంచి 2 తుఫాన్లు అయితే ఏర్పడే అవకాశం అయితే ఉంది. తుఫాన్ల ప్రభావంతో ఈ సంవత్సరం కూడా చాలామంది రైతులకి నష్టాలు మిగిలే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో అయితే ఉంది. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో తుఫాన్లు ఏర్పడే అవకాశం ఎక్కడ ఉంది, ఏ రాష్ట్రాల్లో ఎక్కువగా నష్టం కలిగే అవకాశం ఉంది, రానున్న రోజుల్లో ఏర్పడబోయే తుఫాన్ పేరేంటి, ఏ ఏ రైతులు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, అలాగే రానున్న 3 నెలల్లో ఏ ఏ రాష్ట్రాల్లో అధికంగా వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఎప్పటికప్పుడు మీకు వాయుగుండాలు, అల్పపీడనాలు, తుఫాన్ల గురించి ఒక 10 నుంచి 15 రోజులు ముందుగా వేగంగా ఇప్పటి వరకు ఏ విధంగా సమాచారం ఇచ్చానో రానున్న రోజుల్లో కూడా అదే విధంగా సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. రానున్న రోజుల్లో మూడో వారం నుంచి కూడా ఈశాన్య ఋతుపవనాలు వచ్చే అవకాశం ఉంది. నైరుతి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈశాన్య ఋతుపవనాల వల్ల మరొకసారి కోస్తా ప్రాంతంలో ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు ఇలాంటి ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు చెన్నై ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.